చోడవరం అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ కూటమిలో భాగమైన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కేఎస్ఎన్ రాజు గారు. కేఎస్ఎన్ రాజు గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరైనా నిజాయితీలో పోటీ పెట్టుకుందామా అంటే కేఎస్ఎన్ రాజు గారు మొదటి ర్యాంకులో ఉంటాడు. నేను చూశాను ఆయన పనితీరు. ఎంతసేపు ఉన్నా ప్రజలకు పని కావాలి. నా చోడవరం తప్పితే నాకు ఏమీ అవసరం. ఇంటర్నెట్ లో మీరు ఎవరు ఓపెన్ చేసినా చోడవరంకి ఎవరు నామినేషన్ వేశారని ఈ Dharmasri Indian National Congress party అంటే షర్మిల పార్టీ, ఆ పార్టీ పేరుతో నామినేషన్ దాఖలు చేశాడు. ఆయన స్నేహితులు కొంతమంది మీడియా వాళ్ళు అడిగారంట, అయ్యా ఎందుకు నామినేషన్ కాంగ్రెస్ పార్టీ వేశారంటే, మా నాయకుడు ఒక పిచ్చోడు, ఒక సైకో, ఎప్పుడు ఏ టైంలో నాకు నామినేషన్ తీసేస్తాడో అందుకని ఆల్టర్నేటివ్ గా కూడా కాంగ్రెస్ పార్టీతో పెట్టుకున్నానన్న అంట. సరే, ఆయన జగన్మోహన్ రెడ్డి అడిగారంట మీడియా వాళ్ళు పోయి, ఎందుకంటే లేదు లేదు అక్కడ కేఎస్ఎన్ రాజు గారికి సర్వే చేస్తే దాదాపు 40,000 పైచులకు మెజారిటీ వస్తుంది, అందుకని ఎవరినైనా మారుద్దామా అని చూస్తున్నాను, ఇప్పుడు లాస్ట్ మినిట్ లో మారుస్తే ఏమన్నా చెడ్డ పేరు వస్తుందేమని ఆలోచన చేస్తున్నా అంట. మనం వేచి చూద్దాం సాయంత్రం వరకు ఈ అధర్మశ్రీ నామినేషన్ ఏమవుతుందో. నువ్వు ఏ పార్టీతో పోటీ చేసుకున్నా నేను చెప్తున్నా, కేఎస్ఎన్ రాజుకు పోటీ కాదు. చోడవరం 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 అసెంబ్లీ డిక్లేర్ అయింది, డిక్లేర్ అయిపోయింది. ల్యాండ్ స్లైడ్ విక్టరీతో, అంటే అతి అతి భారీ మెజారిటీతో కేఎస్ఎన్ రాజు గెలవబోతున్నారు. అయ్యా అక్కలరా, ఎవరికైనా అనుమానం ఉందా? ఈ సౌండ్ సరిపోదు. ఇది జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంటే అక్కడికి వినపడాలి. నేను ఒకటే చెప్తున్నా, వీరికి ఎంత పొగురంటే, ఎంత ధైర్యం అంటే, ఎంత మదం అంటే, నేను మొన్న హైదరాబాద్కు పోయి పద్మ విభూషణ్ మగధీరుడు జగదేక వీరుడు ఆయన చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్నా. ఆయన cm ramesh గురించి నాకు తెలుసు, ఆయన ఓటేసి గెలిపిస్తే అనకాపల్లి పార్లమెంటు చోడవరం బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాడని చెప్పేసి ఆయన చెప్తే, వీడు SajjalaRamakrishnaReddy మాట్లాడతాడు చిరంజీవి గారిని రకరకాలుగా మాట్లాడాడు. ఎక్కడి నుంచి వచ్చింది నీకు సజ్జల ఈ ధైర్యం? చిరంజీవిని మాట్లాడేంత ధైర్యం వచ్చిందా నీకు? ఆయన దేశంలోనే ఈ రోజు మకుటం లేని మహారాజు, వివాదాస్పదుడు. అటువంటి వారిని మాట్లాడితే రామ్ చరణ్ ఫ్యాన్స్ కానీ, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ, చిరంజీవి కుటుంబ సభ్యులు కానీ ఊరికే ఉంటారు అనుకుంటున్నావా? నిన్ను రోడ్డు పైకి ఈడ్చి ఈడ్చి ప్రజల ముందు నిలబెట్టి SajjalaRamakrishnaReddy చెప్పింది కాదు ఇది, జగన్మోహన్ రెడ్డి చెప్పితే SajjalaRamakrishnaReddy మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డిని, సజ్జల రామకృష్ణారెడ్డిని, విజయసాయి రెడ్డిని, మిథున్ రెడ్డిని మీరు ఏమనుకుంటున్నారో మిమ్మల్ని ఈ చోడవరం ప్రజలు నుజ్జు నుజ్జు చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు మాట ఇచ్చాడు, పెన్షన్ 4,000 రూపాయలు చేస్తానన్నాడు, అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చేశాడు? చంద్రబాబు నాయుడు 200 నుంచి 2,000 చేసి చూపించాడు. అలాగే ఇతను సంవత్సరం ఇంత పెంచుతానని చెప్పేసి లాస్ట్ లో 3,000 చేస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు 4,000 చేస్తానన్నాడు. అలాగే ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమంది బిడ్డలకు విద్యా దీవెన వేస్తానన్నాడు. ఒక్కొక్కరికి 15,000, ఇంట్లో ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 వస్తుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. అలాంటి పథకాలు ఎన్నో ఉన్నాయి. నేను ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి నువ్వు బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అంటున్నావు కదా, రేపు 13వ తారీఖు ఉద్యోగస్తులు నీ బటన్ నొక్కుతారా నొక్కరా? అంగన్వాడీ టీచర్లు నీ బటన్ నొక్కుతారా నొక్కరా? ఆశా వర్కర్లు నీ బటన్ నొక్కుతారా నొక్కరా? టీచర్లు నీ బటన్ నొక్కుతారా నొక్కరా? రైతాంగం నీ బటన్ నొక్కుతారా నొక్కరా? అందరికన్నా మించి ఎక్కువగా నొక్కేది ఎవరైతే తాగుతారో వారు డబుల్ నొక్కుతారు.
లాస్ట్ లో ఏం చేస్తారంటే, నాయనా నీకు సెలవు, బాయ్ బాయ్ అని ఒక పెద్ద బటన్ నొక్కుతారు. అవునా కాదా? ఆ బటన్ నొక్కినప్పుడు మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తుంది. మనకు అండగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. అందరికన్నా ఇక్కడ హీరో ఎవరంటే Pawan Kalyan, power star Pawan Kalyan. ఆయన ఏదైతే అనుకున్నాడో ఈ కూటమి కావాలని ఆ కూటమి అయి తీరుతుంది. ఆయన ముందే చెప్పాడు, అయ్యా ఊరికే నా జోలికి రావద్దు జగన్మోహన్ రెడ్డి, నాకు కొంచెం తిక్క, ఆ తిక్కకు ఓ లెక్క ఉంది, అవునా కాదా? ఆ లెక్క రేపు 13వ తారీఖు ఓటేసిన తర్వాత 4వ తారీఖు ఆ లెక్క తేలుస్తా అని పవన్ కళ్యాణ్ చెప్పాడా లేదా? ఆయన నిన్న పిఠాపురంలో కూడా ఇంకొకటి చెప్పాడు. ఏమని చెప్పాడు? చిరంజీవిని ఎవరైనా ఒక మాట మాట్లాడితే తోడు తీస్తానన్నాడు. దానికి భయపడి sajjala ramakrishna తోక ముడుచుకొని నేను అది మాట్లాడాల ఇది మాట్లా, అందుకంటే చూశారు చిరంజీవి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ రోజు యుద్ధానికి సిద్ధమయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన. అప్పుడే భయపడి తోక ముడుచుకొని పారిపోయి సర్దుకుంటున్నాడు. అయినా కూడా పవన్ కళ్యాణ్ చెప్పాడు, ఎవరైతే మా కార్యకర్తలు జన సైనికుల్ని, తెలుగుదేశం పార్టీ వారిని, బీజేపీ వారిని అన్యాయం చేశారో వారి లెక్క ఉందని ఆయన ఆల్రెడీ చెప్పాడు. దానికి చంద్రబాబు నాయుడు మెత్తగా ఉంటే కూడా మేమందరం కూడా ఒప్పుకోము, పవన్ కళ్యాణ్ ముందు పెట్టి ఆ లెక్క తేలుస్తామని చెప్పి తెలియజేస్తున్నా. మనకు ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే డబుల్ ఇంజన్ సర్కార్ కావాలి. ఒక ఇంజన్ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇంకొక ఇంజను నరేంద్ర మోడీ. అప్పుడే ఇక్కడ ఉండే యువతకు పరిశ్రమలు రావాలంటే నరేంద్ర మోడీ గారి అండతో ఈ ప్రాంతంలో నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను ఈ ప్రాంతానికి ఇండస్ట్రీస్ తీసుకొని వస్తానని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ రైతాంగానికి ముఖ్యంగా ఈ చెరుకుకు మద్దతు ధర ఇవ్వాలి. చెరుకుకు మద్దతు ధరతో పాటు ఇక్కడ ఉండి షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయించాలి. దీనికి నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నా.
వీరి ప్రభుత్వం ఎలా ఉందంటే, రాజుగారు చెప్పినట్లు ఈ రోడ్లు చూశాం, ఈ రోడ్లు కాదు, ఈ ప్రాంతంలో చాలా వెనుకబడి ఉంది. చోడవరం మాడుగుల అయితే మాత్రం నేను దేశంలో చూసిన కాన్స్టిట్యున్సీలో ఇంత వెనుకబడిన కాన్స్టిట్యున్సీ చూడలేదు. నేను ఛాలెంజ్గా తీసుకొని ఈ కాన్స్టిట్యున్సీలు ఇంటింటికి కొలాయి విద్యారంగంలో, వైద్య రంగంలో ముందుకు తీసుకెళ్తాను. ముఖ్యంగా మా యువతకి, యువత మహిళలకి ఉద్యోగాలు వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. నేను కోరేదల్లా మిమ్మల్ని ఒకటే ఒకటి, ఈ 15 రోజులు ఒక కంటిలో కమలం, ఒక కంటిలో సైకిల్ తప్ప మీకు వేరే కనపడకూడదు. ఇంటింటికి వెళ్ళి అక్కమ్మలకు, తాతలకు, అవ్వలకు అందరికి కూడా కమలం సైకిలు, మొట్టమొదటి మొదటి ఓటు కమలం, దాని తర్వాత సైకిల్ అని చెప్పి మీరు గెలిపించండి. నేను రమేష్ అంటే ఏందో చూపిస్తానని చెప్పేసి జై శ్రీరామ్.